హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సొరకాయ పప్పు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో మన వీడియోలో చూద్దాం. ముందుగా పప్పును శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్, చిన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, ఒక టమాటాని ఈ విధంగా పెద్దగా కట్ చేసి వేసుకోండి. ఒక 10 నుండి 15 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్లు పెట్టుకోండి. చూడండి, పప్పు చూపిస్తా. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే ఇలా రుబ్బుకోండి, లేదంటే గరిటెతో కలుపుకోండి. ఈ పప్పును పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 8 నుండి 10 వెల్లుల్లి, 2-3 ఎండుమిర్చి వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరో 1 మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపును పప్పులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ క్లిప్ మిస్ అయిందండి, మీరు ఈ తాలింపుని పప్పులోకి వేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇంతేనండి, ఈ పప్పును డిష్ అవుట్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి. అబ్బా, ఆ రుచినే వేరండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.